హలో ఫ్రెండ్స్, మనము ఈ వీడియోలో తోటకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు కనుక ఈ విధంగా చేశారంటే చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వచ్చేస్తుంది టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను బాగా కడిగిన తోటకూర తీసుకున్నానండి. మేము దీన్ని గురుగాకు అంటాము. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను గురుగాకును తీసి బాగా కడుక్కొని కుక్కర్లో పెట్టుకున్నానండి. మేమైతే ఇది కొనాల్సిన అవసరం ఉండదు, మేము ఉన్నది పల్లె సైడ్ కాబట్టి పల్లెల్లో ఫ్రీగానే దొరుకుతుంది ఇది. ఇందులోకి బాగా పండిన టమోటాలు నాలుగు తీసుకొని కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చీలు తీసుకొని పచ్చిమిర్చీలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చీలు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని నేను కొద్దిగా ఎక్కువగా యాడ్ చేస్తున్నాను, స్పైసీ స్పైసీగా ఉండాలని. ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా దంచి వేయడం వల్ల వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పప్పులో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇప్పుడు ఒక టీ ఒక టేబుల్ స్పూను వరకు ధనియాల పొడి అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. పప్పులోకి జీలకర్ర ఉడికే అప్పుడు వేసామంటే బాగా జీర్ణం అవుతుంది. ఇందులోకి రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలండి. ఆకుకూర ఉడకడానికి అయితే ఎక్కువ వాటర్ పట్టదండి. ఇందులోకి పప్పు యాడ్ చేసుకోవాలి కదా, పప్పు ఉడకడానికి కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. హాఫ్ కప్ వరకు కందిపప్పు తీసుకున్నానండి. మీకు ఏ పప్పు అవైలబుల్లో ఉంటే ఆ పప్పు తీసుకోండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ రానిచ్చుకోండి. పప్పు ఆకుకూర రెండు మెత్తగా ఉడికిపోవాలండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని గ్యాస్ మొత్తము పక్కన తీసేసి కుక్కర్ ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు పప్పు ఆకుకూర రెండు ఉడికి మిగిలిన మిగిలిన వాటర్ని పక్కకు పంపుకోవాలి. ఎందుకంటే పప్పు నలుపుకోవాలి కదా. ఇలా పప్పును నలుపుకోవడానికి వాటర్ మొత్తం పక్కకి తీసేసి పప్పు గుత్తితో పప్పు మొత్తం నలి నలుపుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మెల్లగా నలుపుకుంటే నలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన ఉంచుకున్న వాటర్ని తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది మీకు చిక్కగా కావాలంటే అలాగే కూడా పప్పు పెట్టుకోవచ్చండి, లేకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి వాటరు. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం నేను స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. అలాగే పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి. ఇందులోకి బాగా కట్ చేసుకున్న ఉల్లిపాయని ఒకదాన్ని తీసుకొని వేసుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేడి చేసుకొని వేయించుకోవాలండి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆకుకూర అనేది చాలా చాలా హెల్త్ టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ ఫుడ్ కదండి. మాకైతే ఇది ఫ్రీగానే దొరుకుతుందండి. ఈ ఆకును గురుగాకు అని ఎంతమంది పిలుస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు పోపు బాగా వేగిన తర్వాత మనము నలిపి పెట్టుకున్న పప్పును తీసి అందులోకి పోపు పెట్టుకున్నామంటే తోటకూర పప్పు రెడీ అండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీ ప్రాసెస్లో చేసేయచ్చు కదా. పది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఇలా తయారు చేసుకోవచ్చు. Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి.